ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. 2024వ సంవత్సరం ఆగస్టు 4వ తేదీ ఆదివారం రోజు అమావాస్య తిథి రావటం జరిగింది. ఈ విధంగా అమావాస్య తిథి ఆదివారంతో కలిసి రావటం మూలంగా ఇది చాలా శక్తివంతమైన రోజనే చెప్పుకోవాలి. కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా రాత్రి 9:45 ఈ పరిహారం చేయాల్సిందే. ఈ పరిహారం చేయటం వల్ల మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులనైతే చూస్తారు. ఆర్థికంగా వారి యొక్క జీవితంలో శ్రేయస్సును కోరుకుంటున్నారా? వారి జీవితంలో ఎటువంటి అభివృద్ధి కలగాలని మీరు ఆశపడుతున్నారో అటువంటి అభివృద్ధిని చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయాల్సిందే. చేయకపోతే మాత్రం మీరు చాలా నష్టపోతారు. అయితే ఆగస్టు 4 ఆదివారం అమావాస్య రోజు మీరు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా రాత్రి 9:45 ఏ పరిహారం చేయటం వల్ల మీ కొడుకుల యొక్క జీవితంలో ఆశించిన మార్పును చూస్తారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అమావాస్య అంటే సంస్కృతంలో చంద్రదశ, అంటే అమావాస్య రోజు చంద్రుడు రాత్రి సమయంలో అస్సలు కనిపించడు. చంద్రమానం ప్రకారం కృష్ణపక్షం రోజుల్లో 15వ తిథి ఈ అమావాస్య. సూర్యగ్రహణాలు అమావాస్య రోజుల్లోనే సంభవిస్తాయి. సంస్కృతంలో అమా అనగా కలిసి, వాస్య అనగా నివసించటానికి లేదా సహవాసం అని అర్థం. ఇక వేరొక విధంగా నా ప్లస్ మా ప్లస్ ఆస్య అనగా నా అంటే లేదు అని, మా అంటే చంద్రుడు అని, ఆస్య అంటే అక్కడ అని అర్థం. దీని ప్రకారం చంద్రుడు లేని రోజు అని అర్థం. అనగా ఆ రోజు చంద్రుడు కనిపించడు. ముఖ్యంగా కొన్ని రకాల ఆచారాలకు, సాంప్రదాయాలకు అమావాస్య తిథి అనేది చాలా ప్రత్యేకమైందనే చెప్పుకోవాలి. అంటే కొన్ని శుభకార్యాలకు అమావాస్య తిథి పనికిరాదు. అయినప్పటికీ కూడా కొన్ని రకాల కార్యాలకు, కొన్ని రకాల ఆచారాలు పాటించటానికి అమావాస్య తిథి అనేది ఖచ్చితంగా మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా పితృదేవతలను ఆరాధించే రోజు ఇది. పితృతర్పణాలు వదలాలి అనుకునేవారు ఈ రోజున చేసినట్లయితే మీ పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అయితే ఈ అమావాస్యను హిందువులు చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. అయితే ఈ రోజు పూర్వీకులను పూజించటానికి, వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించటానికి అనువైన రోజు. అయితే అమావాస్య రోజు ఖచ్చితంగా పూర్వీకుల ఆశీర్వాదాన్ని మీరు పొందుకోవచ్చు. దుష్టశక్తుల ప్రతికూల ప్రభావాలను కూడా కొన్ని రకాల పరిహారాలు పాటించి మీరు నివారించవచ్చు. ఈ అమావాస్య రోజు పాటించాల్సినటువంటి నియమాలు కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య తిథి రోజు మీరు ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఎటువంటి పనులు అంటే ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటే కనుక ఎటువంటి పనులు కూడా ఈ రోజున మీరు మొదలు పెట్టకూడదు. ఇటువంటి నియమాలు మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉంటుంది. అయితే అమావాస్య తిథి అనేది సాధారణంగా ప్రతికూల శక్తుల ప్రభావానికి అత్యంత అనువైన రోజనే చెప్పుకోవచ్చు. అంటే కొన్ని ప్రయోగాలు చేయటానికి, దుష్ట శక్తులను ప్రయోగించటానికి, అలాగే కొన్ని రకాల క్షుద్ర పూజలు చేయటానికి అమావాస్య తిథి అనేది ప్రత్యేకమైంది. కాబట్టి అమావాస్య రోజు మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి, అగరవత్తులు వెలిగించండి. మీ ఇంట్లో దీపారాధన చేసుకున్నట్లయితే ఆ నెగటివ్ ఎనర్జీ ప్రభావం అనేది మీ ఇంట్లోకి ప్రవేశించదు. అయితే అమావాస్య రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం చేసి తీరాల్సిందే. మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను చూస్తారు. చేయకపోతే మాత్రం మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు సత్ఫలితాలకు బదులుగా దుష్ఫలితాలు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వారిపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష, నెగటివ్ ఎనర్జీ ఇలా ఏదైతే ఉందో అదంతా కూడా బయటకి వెళ్లిపోతేనే వారి జీవితంలో ఎటువంటి సమస్యలను వారు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలకు ఖచ్చితమైన పరిష్కారం అనేది లభిస్తుంది. మీ కొడుకులు చిన్నపిల్లలైతే కనుక ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, మీ మాట వినటం లేదా, వారి యొక్క ప్రవర్తనలో మార్పు రావాలని మీరు ఆశిస్తున్నారా, వారు చదువులో రాణించటం లేదా, ఇటువంటి సమస్యలు ఏవి వారి జీవితంలో ఉన్నా కానీ శుభ ఫలితాలు పొందుకోటానికి, అంటే ఆ యొక్క సమస్యల నుండి వారు విముక్తి పొందుకోటానికి ఈ పరిహారం చేయవచ్చు. ఒకవేళ మీ యొక్క కొడుకులు పెద్దవారైతే కనుక కెరియర్ పరంగా వారికి అవకాశాలు రావటం లేదా, వివాహం జరగటం లేదా, వారికి సంతానం కలగటం లేదా, వ్యాపారంలో వారి యొక్క వృద్ధిని మీరు చూడాలి అనుకుంటున్నారా, లేకపోతే ఉద్యోగ జీవితంలో వారు అనుకూల ఫలితాలను చూడాలి అనుకుంటున్నారా, ఇటువంటి అన్ని రకాలైనటువంటి మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవటానికి, ఒక రకంగా చెప్పాలంటే వారి జీవితంలో అభివృద్ధి, శ్రేయస్సు అనేది కలగటానికి ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఎప్పుడైతే మనిషిపైన నరదృష్టి, నరఘోష, ఇతరుల యొక్క ఏడుపు, అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి ఉంటాయో అవి మన జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మన జీవితంలో అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఎన్ని రకాల పూజలు చేసినా కానీ ఫలితం అనేది ఉండదు. అయితే మీ కొడుకుల యొక్క జీవితంలో కూడా ఎటువంటి సమస్యలు ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా అమావాస్య రోజు రాత్రి 9:45 లోపు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా మీరు చేయండి. వారిపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ పరిహారం చేసే రోజు ఖచ్చితంగా మీరు మీ యొక్క కొడుకులు తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని ఉదయం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ విధంగా చేసిన తర్వాత రాత్రి 9:45 లోపు బయటి వ్యక్తులు ఎవరూ చూడకుండా మీ పిల్లలకి ఈ విధంగా దిష్టి తీయాల్సి ఉంటుంది. అయితే ఎవరికైతే కొడుకులు ఉన్నారో వారు ఈ విధంగా ఈ యొక్క అమావాస్య అలాగే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అత్యంత శక్తివంతమైన రోజు ఈ విధంగా దిష్టి తీశారంటే వారి జీవితంలో మీరు అభివృద్ధిని, శ్రేయస్సును ఖచ్చితంగా చూస్తారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు కొంచెం అన్నాన్ని వండండి. అంటే మీరు రెగ్యులర్గా ఏదైతే బియ్యాన్ని అన్నంలాగా వండుకుంటారో అదే బియ్యంతో కొంచెం అన్నం వండేసేయండి. ఈ విధంగా వండిన తర్వాత మీరు దాంట్లో నుండి కొంచెం అన్నాన్ని పక్కకు తీసుకోండి. అంటే ఒక చిన్న గిన్నెలో అన్నాన్ని పక్కకు తీసుకొని మీరు దాంట్లో ఒక ముద్ద పసుపుతో కలపండి. అలాగే ఒక ముద్దను కుంకుమ వేసి కలపండి. అంటే పసుపు వేసి ఒక ముద్ద అన్నాన్ని కలిపేసేయండి, కుంకుమ వేసి ఒక ముద్ద అన్నాన్ని కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ముందుగా పసుపు వేసిన ముద్దను మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకొని మీ యొక్క కొడుకును లేకపోతే కొడుకులు ఎంతమంది ఉంటే వారిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఎడమ నుంచి కుడికి 3 సార్లు, కుడి నుంచి ఎడమకు 3 సార్లు వారి తల చుట్టూ తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఆ ముద్దను పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత కుంకుమ కలిపిన ముద్దతో కూడా ఇదే విధంగా ఎడమ నుంచి కుడికి 3 సార్లు, కుడి నుంచి ఎడమకు 3 సార్లు వారిపై నుండి దిష్టి తీసేసి ఆ యొక్క 2 ముద్దలను తీసుకుని ఒక కవర్లో కానీ లేకపోతే ఏదైనా పేపర్లో కానీ వేసుకుని బయటికి వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ లేకపోతే ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ పారవేసిరండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. అలాగే మీ యొక్క కొడుకులను కూడా కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కోమని చెప్పండి. ఆ తర్వాత వారిని పూజా మందిరంలోకి తీసుకుని వెళ్లి వారికి ఖచ్చితంగా మీరు నుదుటన బొట్టు పెట్టి ఆ దేవుడికి ఒకసారి నమస్కారం చేసుకోండి. మీకున్నటువంటి సంకల్పం, మీ జీవితంలో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భగవంతుడితో చెప్పుకోండి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలచుకోండి. ఈ విధంగా కనుక ఈ చిన్న పరిహారం ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి ఆదివారం అలాగే అమావాస్య కలిసి వచ్చిన రోజు చేశారంటే వారి జీవితంలో మీరు ఆశించిన మెరుగైన అద్భుతమైన ఫలితాలను చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.